దేవుడా, నేను నిన్ను నమ్మాను, నీ మీద భక్తి పెట్టాను, ఎవరికి అన్యాయం చెయ్యలేదు. అయినా నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు? నా పిల్లల జీవితాల్లో కూడా ఎందుకు బాధ? ఇది న్యాయమా దేవుడా? అప్పుడు దేవుడు, నా బిడ్డ, నేను శిక్షించను, నిన్ను కోప్పడను. నేను పెట్టిన నియమం ఒక్కటే, నిప్పులో చేయి పెడితే ఎవరి చెయ్యి అయినా కాలుతుంది. అలాగే అన్యాయం చేస్తే దాని ఫలితం తప్పదు. ఇది నా కోపం కాదు, ఇది నా కర్మ న్యాయం. మనిషి మళ్ళీ ప్రశ్నిస్తాడు, దేవుడా, నా తల్లిదండ్రులు చేసిన తప్పులకు నేనెందుకు బాధపడాలి? నా పిల్లలు ఏ పాపం చేశారు? పాపం నేరుగా పిల్లలపై పడదు నా బిడ్డ, దేవుడు జవాబిచ్చాడు. కానీ తల్లిదండ్రులు సృష్టించిన జీవితం, వాళ్ళు వేసిన అబద్ధపు పునాది, వాళ్ళు నేర్పిన తప్పు విలువలు, ఇవన్నీ పిల్లల జీవితాన్ని మలుస్తాయి. పిల్లల మాటల్ని కాదు, జీవించిన విధానాన్ని అనుసరిస్తారు. ఒక కథ చెబుతా. ఒక ఊరిలో శంకరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. బయటకి భక్తుడు, లోపల మోసగాడు. అన్యాయ సంపాదనతో తన జీవితం కట్టాడు. అతని కొడుకు శ్రీనివాసు. శ్రీనివాసు మాత్రం నిజాయితీగా బ్రతికాడు. కానీ ఎంత కష్టపడినా అతని జీవితంలో అడ్డంకులే. ఎందుకంటే అతని జీవితం అబద్ధపు పునాదుల మీద నిలబడింది. మరో కథ. లక్ష్మీదేవి తన పిల్లల కోసమని చిన్న చిన్న అబద్ధాలు చేసి చేసింది. ఇది తప్పు కాదు అని తన మనసుకు చెప్పుకుంది. పిల్లలు పెద్దయ్యాక వాళ్ళ మధ్య ప్రేమ లేదు, నమ్మకము లేదు. ఎందుకంటే పిల్లలు తల్లి మాటలను కాదు, ఆమె జీవించిన మార్గాన్ని అనుసరించారు. మనిషి కన్నీళ్లతో అడుగుతాడు, అయితే దేవుడా, మాకు మార్గం లేదా? ఉంది నా బిడ్డ. తల్లిదండ్రులు మొదలుపెట్టిన తప్పులను పిల్లలు ఆపగలరు. అన్యాయ సంపాదనను వదిలేయి, కష్టమైన సత్యాన్ని ఎంచుకో, నిజాయితీగా బ్రతుకు. అక్కడితో కర్మచక్రం ఆగిపోతుంది. నన్ను నిందించకు, నన్ను నువ్వు మార్చుకో, నిన్ను నువ్వు మార్చుకో. నువ్వు మారితే నీ పిల్లలు మారుతారు, నీ వంశం మారుతుంది. పాపం వారసత్వంగా వస్తే ప్రాయశ్చిత్తం కూడా వారసత్వంగానే వస్తుంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. ఇలా దేవుడు సమాధానం చెప్పాడు. ఎవరి జీవితంలో కూడా ఇలాంటివి జరిగితే వాళ్ళ పాప ఎవరి జీవితం అయినా సరే వారి పాపపుణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాల మీదనే వాళ్ళ పిల్లల జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చేసే ఏ మంచి పనైనా సరే ఫ్యూచర్లో మీ పిల్లలకు మంచి చెడు జరుగుతుంది. అది ఆలోచించి మీరు మంచి పని చేస్తున్నారో చెడు పని చేస్తున్నారో ఒకసారి ఆలోచించి చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పటి నుంచి అందరూ మంచి మార్గాన్ని ఎంచుకొని మంచి మార్గంలో నడవాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కూడా మీ మనసును సర్ది చెప్పుకొని అందరూ మంచి మార్గాల్లో నడవండి. ఇది నా విన్నపం. ఇందులో ఏవైనా తప్పులు అనిపిస్తే నన్ను క్షమించండి.